Hello, welcome back to my channel. ఈరోజు మీకు అల్లం ఎల్లిగడ్డ సంవత్సరం అంతా నిల్వ ఉండడానికి ఎలా తయారు చేసుకోవాలన్నది మీకు నేను చూపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఊరికే మనము కొంచెం కొంచెం అల్లం ఎల్లిగడ్డ నూరుకొని ఎత్తుక్కునే దానికంటే కూడా నాన్ వెజ్ వండుకున్నప్పుడు గబికని తీసుకొని మనము అల్లం ఎల్లిగడ్డ మనం వాడుకోవచ్చు. అది ఎట్లా తయారు చేస్తారన్నది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, పావు కిలో అల్లం తీసుకున్నానండి. పావు కిలో అల్లానికి పావు కిలో కంటే కూడా ఎక్కువ ఎల్లిగడ్డలు మనం వేసుకోవాలండి. ఎందుకంటే పావు కిలోకి పావు కిలోనే తీసుకోవాలని ఏం రూల్ లేదు, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ ముందుగా మనం అల్లాన్ని నానబెట్టుకొని పొట్టు తీసేయాలి. మొత్తం పొట్టు తీసి కొంచెం ఆరబెట్టుకోవాలి, నీళ్ళ తడి లేకుండా ఆరబెట్టుకొని ఇలా ముక్కలు కోసుకోవాలండి. తర్వాత ఎల్లిపాయలు, ఇవి పావు కిలో ఉన్నాయి. ఇవి పావు కిలో కంటే ఎక్కువ ఉన్నాయి, అంటే దగ్గర దగ్గర ఇది 350 గ్రాములు 400 గ్రాముల దాకా ఉంటాయి అన్నమాట ఎల్లిపాయలు. తీసుకొని 2 టేబుల్ స్పూన్లు ఉప్పు తీసుకోవాలండి. దీనికి 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు తీసుకోవాలి. అయితే ఇప్పుడు దీన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకోవాలండి. ఎలా పట్టుకోవాలంటే ఇప్పుడు దీన్ని 2 భాగాలు చేస్తున్నాను. చిన్న గిన్నెలో పడితే తొందరగా మెత్తగా అయిపోతుంది అనమాట. అలా ముందుగా ఇది వేసేసుకొని మనం మిక్సీ పట్టాలి. చూడండి, మిక్సీ పట్టినాను కదా, ఇలా అయిందండి. అల్లం మిక్సీ పడితే ఇట్లా అయింది. ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు దీంట్లో సగం వేస్తున్నాను. సగం అల్లం ముక్కలు వేసేసిన కదా, సగం ఎల్లిపాయ రిబ్బలు మనం వేసేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మిక్సీ పడతాం. చూసారండి, ఇలా పట్టినాం కదా. ఇప్పుడు మనము ఉంచుకున్న సాల్ట్ని మనం వెయ్యాలండి. ఇంత పడుతుంది, వేసేయాలి. ఈ పసుపు ఉంది కదా, ఈ పసుపు కూడా మనం కొంచెం వేసినా ఎక్కువ తక్కువ పడ్డా ఏం కాదు. మళ్ళీ అల్లం వెల్లిగడ్డ నూరినా కూడా మొత్తం కలిపేసుకోవచ్చు. అట్లా చూసారండి, చక్కగా అయిపోయింది. చూసారా ఎంత బాగా అయిందో. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఒక డబ్బాలో భద్రపరచుకోవాలి. మొత్తం పట్టినప్పుడు చూపిస్తాను.
చూసారండి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు తయారు చేయడం అయిపోయింది. ఇలా డబ్బాలో పెట్టుకొని మనం నిల్వ పెట్టుకోవాలి.
అతిథిగా అందంగా వ్యూస్ పరిశాన్ చేసింది.
సంవత్సరం వరకు కూడా, 6 నెలలు కానీ సంవత్సరం కానీ అస్సలు కూడా పాడైపోదు, మంచిగా ఉంటుంది అన్నమాట.
ర్యాంపుతో మంచి ఆఫర్స్ దక్కించుకుంది. అప్పుడప్పుడు నటించాలని కోరుకున్న సినిమాల్లో నటిస్తుంది.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పట్టడము చూపించిన కదండి. ఏంటంటే ఎప్పుడు కానీ మనం అల్లం ఎల్లిగడ్డ పట్టేటప్పుడు ఎల్లిపాయల్ని మనం ముందుగానే ఒలుచుకొని ఉంచుకోవచ్చు. ఒక 2 రోజులైనా అది పాడవవు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ మనం ఏ రోజు అయితే మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేయాలనుకుంటామో అదే రోజు అల్లాన్ని పొట్టు తీసి మంచిగా ఆరబెట్టుకొని మనము పొట్టు తీసుకొని పెట్టుకునే ఎల్లిగడ్డలు అయితే ఉంటాయి కదా, వీటిలలో కలిపి రుబ్బుకొని జాగ్రత్త పెట్టుకోండి. ఎందుకంటే ముందుకు ముందు అల్లం తీసిండ్రు అనుకోండి, దాన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టినా పొట్టు తీసి ఫ్రిడ్జ్లో పెడితే అది పాడైపోతుందండి, వాసన వస్తుంది అనమాట. అందుకని ముందు ఎల్లిగడ్డలు ఒలుచుకొని తర్వాతనే అల్లము పొట్టు తీసుకొని మీరు నిల్వ పెట్టుకోవడానికి, రుబ్బుకొని నిల్వ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ విషయం మీకు తెలియదు కదా, అందుకని ముందుగా చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి.